ఈరోజు హైదరాబాదులో ఈ కార్యక్రమం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ నిరసన కార్యక్రమాల్లో దాదాపుగా 30 కోట్ల మంది కార్మికులు పాల్గొంటే 24 కోట్ల మంది రైతులు కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటూ దేశాన్ని పరిపాలించేటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను, రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది కాబట్టి దాన్ని దించాల్సిందే అనేటువంటి పద్ధతిలో దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రధానంగా కార్మిక వర్గం ఈ దేశానికి స్వతంత్రం రాకముందే మరి అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి కార్మికులకు చట్టాలు కావాలని చెప్పేసి పోరాటం చేసి సాధించినటువంటి చట్టాలు ఉన్నాయి. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాల మీద కూడా పోరాటాలు, ఉద్యమాలు చేసి సాధించినటువంటి చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలన్నీ కూడా కార్మికులకు ప్రయోజనం కలిగించేటి. కానీ ఎప్పుడైతే మోడీ అధికారానికి వచ్చిండో ఆయనకు కార్పొరేట్ శక్తుల మీద, పెట్టుబడిదారుల మీద, బడా వ్యాపారస్తుల మీద మోజుతోటి వాళ్ళ స్నేహితులుగా భావించి వారికి మేలు చేసేందుకోసం ఈ యొక్క కార్మిక సంఘాలకు ఉన్నటువంటి హక్కుల్ని కాలరాసేటువంటి పద్ధతిలో 44 కార్మిక చట్టాలలో 29 చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 4 కోడ్లు తెచ్చి పెట్టుబడిదారులకు వాళ్ళకు లాభం కలిగేటువంటి పద్ధతిలో చేసినటువంటి మోడీ. దాని వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఇప్పటికీ కార్మిక సంఘాలు ఒంటరిగా 10 కేంద్ర కార్మిక సంఘం దేశవ్యాప్తంగా దాదాపుగా మనం 27 సార్లు సమ్మెలు చేసినాం. ఆ సమ్మెలు చేసిన ఆ ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా భావిస్తుంది తప్ప కనీసము ఆలోచన చేసినటువంటి పరిస్థితిలో బీజేపీ ప్రభుత్వం లేదు. అదేవిధంగా మన తోటి సోదరులు రైతులు వాళ్ళైతే తెలుసు, వాళ్ళు పంట పండించకుండా మనం తినం. కానీ ఆ రైతుల యొక్క పంటను కూడా పండించేటువంటి పొలంలో ఏ పంట పండియాలనో, ఏ ధర కమ్మాలనో రైతు హక్కు లేనటువంటి పరిస్థితిలో ఈ మోడీ ప్రభుత్వం ఈ యొక్క రైతులకు వ్యతిరేకమైనటువంటి ఆ 3 చట్టాలను తెచ్చి ఈరోజు రైతుల యొక్క వాళ్ళ చేతులు ఎరగొట్టేటువంటి పరిస్థితిలో ఈ యొక్క మోడీ ప్రభుత్వం ఉంది. దాన్ని కూడా AITUCగా ఇతర కార్మిక సంఘాలతోటి అనేక సంవత్సరాల నుంచి పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నాం. అదే సందర్భంలో చూస్తే వ్యవసాయ కార్మికులు ఈనాడు చూస్తే వాళ్ళ చేతి నిండా పని లేదు. వ్యవసాయం చేసే కార్మికులు కూడా వ్యవసాయ కూలీలే. ఇలాంటి పరిస్థితుల్లో 200 రోజులు పని దినాలను కల్పించి రోజుకు 600 రూపాయల కూలి నిర్ణయించి వారికి ఉపాధి హామీ పథకం కింద పని కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కానీ కేంద్ర ప్రభుత్వం తన విధానాలను మొండిగా ఈ దేశంలో పెట్టుబడిదారు విధానానికి, కార్పొరేట్ శక్తులకు మేలు చేసేందుకోసం 47 కోట్ల మంది కార్మికుల యొక్క ఉన్నటువంటి హక్కుల్ని కాలరాస్తున్నటువంటి దశలో మరిన్ని పోరాటాలు మన ముందట ఉన్నాయి. ఇంకా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ప్రజల విషయంలో ఎవరైతే ప్రజలు రెండు పూటల తిండి తినగలిగేది ఏదైతే రేషన్ షాపులు ఉన్నాయో, రేషన్ షాపుల ద్వారా బియ్యం తీసుకునేటువంటి ఎవరైతే పేదలు ఉన్నారో ఆ పేదల బియ్యాన్ని కూడా గరీబ్ కళ్యాణ్ యోజన కింద మోడీ ప్రభుత్వం దాన్ని కూడా దూరం చేసేటువంటి పరిస్థితి ఉంది. కేవలం 5 కిలోల బియ్యం ఉచితంగా ఇస్తా అని చెప్పేసి ఆ బియ్యాన్ని రద్దు చేసి, ఆ గోడౌన్లను రద్దు చేసి, రాబోయే కాలంలో చెప్పచేత పట్టుకొని భారత ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఆకలి అనేటువంటి పద్ధతిలో ఉండేటువంటి విధంగా మోడీ ప్రభుత్వం చేస్తున్నది. దాన్ని కూడా మనం చూస్తే ఈ ప్రజలకు కూడా వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వం చూస్తే ఇది పేద ప్రజలది కాదు, కార్మిక వర్గానికి, రైతులది కాదు, ఇది పెట్టుబడిదారుల కార్పొరేట్ సంబంధించింది. కాబట్టి మనం వర్గరీత్యా కూడా చూస్తే ఈ ప్రభుత్వం కూలిపోవాలి. దాని స్థానంలో కార్మికులు, ప్రజలు, రైతులకు సంబంధించినటువంటి ప్రజాపాలన ఈ దేశంలో రావాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం మనమందరం ఈ పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నాం. ఇది మోడీ, కేవలం మోడీ మోడీ అని చెప్పి కాదు, ఈ ప్రభుత్వం యొక్క విధానంలో భాగంగా చేస్తున్నారు. కాబట్టి దాన్ని ఓడించేందుకోసం మనం అందరం కూడా కంకణం కట్టుకుందామని, భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు, ఉద్యమాలు చేయాలని, దానికోసం AITUC ఈ యొక్క రైతులు, కార్మికులు చేసేటువంటి అన్ని పోరాటాలలో భాగం పంచుకుంటుందని తెలియజేస్తూ.